హాయ్ అండి అందరికీ. కొత్తిమీర ఎలా నిల్వ చేయాలో తెలుసుకుందామండి.
Audio Jungle.
కొత్తిమీర మనం కవర్లలో పెట్టి అలా వదిలేస్తే చాలా వేస్ట్ అవుతుంది, చాలా పాడైపోతుంది. ఇది నిల్వ చేయడం అందరికీ చాలా పెద్ద తలనొప్పిగా మారింది. అందుకే నేను మీకోసం ఈ టిప్ తీసుకొచ్చానండి. చూడండి, ముందుగా ఒక ప్లాస్టిక్ బౌల్, నా దగ్గర ఈ బౌల్ ఉంది, మీ దగ్గర స్క్వేర్ టేపు పొడవుగా ఏది ఉన్నా ఆ బౌల్ తీసుకొని అందులో పేపర్ని ఇలా మొత్తం కవర్ అయ్యేట్టు, అడుగు మొత్తం కవర్ అయ్యేట్టు ఇలా వేసుకోండి. News paper, notebook paper, tissue, ఏ పేపర్ అయినా యూస్ చేయొచ్చు. ఇక్కడ నా దగ్గర న్యూస్ పేపర్ లేదు, బుక్ పేపర్ ఉంది, అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, కొత్తిమీర కట్టను తీసుకున్నాను. వీటన్నిటిని వేర్లు చివర ఉంటాయి కదండి, అది కట్ చేసుకొని దానిలో ఎండిపోయిన ఆకులు, పాడైపోయిన ఆకులు, గడ్డి అంతా తీసేసి నీట్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా పాడైపోయిన ఆకులు అన్నిటినీ, చెత్త అంతా నీట్గా చేసుకొని మనం ఆ పేపర్లో పెట్టాలండి. చూడండి, ఇలా కలర్ మారిపోయిన ఆకులు కూడా ఉంటాయి కదా, ఇప్పుడు ఈ సమ్మర్లో ఇంకా త్వరగా పాడైపోతాయండి. ఇలా చేసుకోవడం వల్ల మినిమం 15 డేస్ ఇది నిల్వ ఉంటుందండి. ముందు ముందు సమ్మర్లో దీని కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. ఇలాంటి టిప్స్ ఫాలో అవుతే బెటర్ అండి మనకి. చూడండి, ఇలా అంతా నీట్గా చేసుకొని ఇలా పేపర్లో అడుగును పెట్టుకోవాలండి. చూడండి, మిగతాదంతా ఇలా నీట్గా వరుసగా పెట్టుకోవాలండి. మనం అప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కడిగి పెట్టకూడదండి, కొత్తిమీర త్వరగా పాడైపోతుంది. అందుకని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు కావాల్సినంత తీసుకొని వంటల్లో వేసుకునేటప్పుడు కడిగి కట్ చేసి వేసుకోవాలండి. చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఇక్కడ చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అవి కూడా ఈ పైన వేసి మనం వాడుకునేప్పుడు తీసుకోవచ్చండి. తర్వాత దీనిపైన ఇంకో పేపర్ను పెట్టాలండి. చూడండి, ఇలా దీనిపైన ఇలా పేపర్ పెట్టి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనకు కావాల్సినప్పుడు ఈ పేపర్ తీసి ఆ కొత్తిమీరని తీసుకొని మళ్ళీ ఆ పేపర్ పెట్టాలండి. కంపల్సరీ అడుగున పైన కంపల్సరీ పేపర్ ఉండాలండి. ఈ పేపరు వెట్నెస్ని తీసుకుంటుంది, అది ఉన్నదాన్ని డ్రై చేస్తుంది కాబట్టి పాడవడానికి ఛాన్సెస్ ఉండదండి. చూడండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం వాడుకోవచ్చు. కావాల్సినప్పుడు పైన ఉన్న పేపర్ని తీసి అడుగున కొత్తిమీర తీసుకొని మళ్ళీ పైన పేపర్ని వేసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. చూడండి, ఇలా టైట్గా ఉన్న మూతను తీసుకొని ఇలా పెట్టుకుంటే ఇలా కొత్తిమీర నిల్వ ఉంటుందండి. అంతేనండి. Please subscribe.